గౌరవ సభ్యులు రెండు వేల పదహారు నుంచి ఇరవై నాలుగు వరకు చంద్రబాబు నాయుడు గారు పారిపోయారని మీరు అంటున్నారు అధ్యక్ష మీరు నాకు తెలిసినది మీరు ఎమ్మెల్యే అనుకుంటప్పుడు చంద్రబాబు నాయుడు గారు హౌస్ కు వచ్చారు శాసనసభ సాక్షిగా నా తల్లిని అవమానించారు అధ్యక్ష అది గుర్తు పెట్టుకోండి మీరు గౌరవ సభ గౌరవ సభ మా తల్లిని అవమానించారు ఈ రోజు మీరు కావాలని పోస్టులు కూడా అక్కడ పెడుతున్నారు మా తల్లిని అవమానించారు ఆ రోజు మీ గుర్తురాదా ఎన్ని ఎక్కడ అవమానించలేదు సార్ ఎక్కడ అవమానించలేదు మీరు ఎట్లా మాట్తారా మీరు ఉన్నారా లో మీరు ఉన్నారా లో మీరు ఉన్నారా అవుతు ఆ రోజు కూర్చోండి మా తల్లిని అవమానిస్తారు షర్మిల గారిని అవమానిస్తారు విజయలక్ష్మి గారిని అవమానిస్తారు మా తల్లిని అవమానిస్తారా ఏం గుర్తు మీకు అది ఒక్క నిమిషం మేము కూడా మాట్లాడచ్చు ఒక్క నిమిషం నేను కూడా మాట్లాడండి ఏ నోడు మేము మాట్లాడలేదు కూర్చోండి ఏ నోడు జగన్మోహన్ రెడ్డి గారు కుటుంబం గురించి మేము ఏనాడు మాట్లాడదా నేనాడు మాట్లాడదా మా సభ్యులు ఏనాడు మాట్లాడదా కూ శాసనసభ సాక్షిగా మా తల్లిని అవమానిస్తే కూచమంటారా కూచమంటారా ఇరవై చంద్రబాబు నాయుడు గారు ప్రతిరోజు వచ్చాడు ప్రతిరోజు నిలబడ్డాడు సింగల్ గా నిలబడ్డాడు సింహంగా గుర్తుపెట్టాడు సింగిల్ గా నిలబడ్డాడు పోరాడాడు ఆ రోజు మా తల్లిని అవమానించారు కనుకనే బాధ నడుకోలేక సభ రైకాడ్ చేసి వెళ్ళారు కానీ ఎమ్మెల్యేలు ఉన్నారు ఇక్కడ నిమ్మల రామారాయ్ గారు వెళ్ళారు స్వామి గారు ఉన్నారు ఇతర గొట్టబడి రవి గారు వెళ్ళారు అది మాకున్న చిత్తశుద్ధండి ఈ రోజు మీ ఎమ్మెల్యేలు ఎందుకు రావట్లేదు అని అడుగుతున్నా పద పది మంది జగన్మోహన్ రెడ్డి కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా పది మంది ఉన్నారు రాలేదు ఇక్కడ మా తల్లి అవమానిస్తే ఏం కూర్చోమంటారు ఇంకా మాట్లాడతాం మేము మేము మనుషులు కాదా సొంత తల్లి అవమానించారు సార్ రోజు మాడుకున్న కూర్చోమంటారు మాడదేట్లేదు అధ్యక్ష ఎందుకు ఆ రోజు బైకౌట్ చేస్తారో మాకు తెలుసు నేను కూర్చోండి కూర్చోండి ఇప్పుడు సమర్థించట్లేదు అంటారు ఎవరైతే ఆ రోజు అవమానించారో టికెట్ ఇచ్చారు కదా అధ్యక్ష మళ్ళీ సమర్థిస్తాం కాదా అది ఎవరైతే మా తల్లిని అవమానించారో వాళ్ళకి మళ్ళీ టికెట్ ఇచ్చారు వాళ్ళు ఓడిపోయారు అది డిఫరెంట్ స్టోరీ బట్ టికెట్ ఇచ్చినప్పుడు సమర్థిస్తాం కాదు అధ్యక్ష అది ఎట్లా మారుతారు అధ్యక్ష ఎల్లోపి గారు దయచేసి ఆలోచించమని కోరుతున్నా ఆ రోజు సమర్థించారు టికెట్ ఇచ్చారు ఓడిపోయారు ఆ వ్యక్తి దానికనే ఏమంటారు అధ్యక్ష సో దయచేసి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు రెండు రెండు నాలుగు సంవత్సరాలు నాకు గుర్తున్నంత వరకు అధ్యక్ష టూ అండ్ హాఫ్ ఇయర్స్ హౌస్కి వెళ్ళారు దాని తర్వాత ఎప్పుడైతే మా తల్లిని అవమానించారో అప్పుడే బయటకు వచ్చి వీడియోలు ఉన్నాయి ఎవరు ఏం చేస్తారో తెలుసు రాష్ట్ర ప్రజలు ఆనాడు చూశారో అంద అన్ని బయట ఉన్నాయా దక్షాల్ ఎందుకు సమర్థిస్తే రాకపోతే అర్థం అవట్లేదు